Welcome to NSR news. Vanasthalipuram కమ్మగూడలో భూ వివాదం తీవ్ర ఉద్రిక్తత. భూ వివాదంలో ఇరు వర్గాల మధ్య పరస్పర దాడులు, బస్సుల అద్దాలు ధ్వంసం, పలు బైకులకు నిప్పు పెట్టిన ప్లాట్ ఓనర్లు. కమ్మగూడ సర్వే నెంబర్ 240లోని 10 ఎకరాల భూమి విషయంలో వివాదం. మేము గత 20 సంవత్సరాల క్రితం కొన్న ప్లాట్స్, ఇల్లు నిర్మించుకుని ఉంటున్న ప్రాంతం మాదంటూ భూకబ్జాదారులు వచ్చి గత కొద్ది రోజులుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్లాట్స్ యజమానులు. ఈ రోజు ఉదయం మెహదీపట్నం నుండి మహిళలను బస్సులలో తెచ్చి బెదిరించడానికి పాల్పడుతుండగా అడ్డుకున్న ప్లాట్ల యజమానులు కబ్జాదారులను తరిమివేసి వారికి చెందిన బైకులు తగలబెట్టి మహిళలు వచ్చిన బస్సు అద్దాలు ధ్వంసం చేసిన ప్లాట్ల యజమానులు.
ఇంత కష్టపడుతున్నారు వీళ్ళు. అసలు పోలీసు వాళ్ళు ఎందుకు ఇట్లా సపోర్ట్ చేస్తలేరమ్మా?
వాళ్ళు ఏం సపోర్ట్ చేస్తలేరు. వాళ్ళకేమన్నా ఇస్తారేమో వాళ్ళు. ఎన్నడో అమ్మిన ప్లాట్లు ఇప్పుడు వాళ్ళవి ఉన్నాయంట. ఇప్పుడు అందరు దీని నిండా ఆడవాళ్ళని దొరకని.
మీడియా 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 వాళ్ళం.
ఏ మీడియాలో వస్తుంది?
అమ్మ వాళ్ళే తీసుకున్నారు. లేదు లేదు.